నందమూరి నటసింహం బాలయ్య బాబు రియల్ స్టోరీ రోజు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై జూన్ పదిన నందమూరి తారక రామారావు బసవతారకం దంపతులకు జన్మించారు నందమూరి బాలయ్య. తండ్రి సినిమాలు చూస్తూ పెరిగిన బాలయ్యకు ఎన్టీఆర్ అంటే ఎంతో ఇష్టం, ప్రేమ, భక్తి కూడా. ఎన్టీ రామారావు గారి పన్నెండు మంది సంతానంలో బాలయ్య ఆరో కుమారుడు. బాలయ్యకు నలుగురు అన్నయ్యలు, అలాగే ఇద్దరు తమ్ముళ్ళు, ఇక నలుగురు అక్క చెల్లెళ్ళు కూడా, లోకేశ్వరి, భువనేశ్వరి, పురంధేశ్వరి, ఉమామహేశ్వరి. ఇక ఆయన బాల్యం చూస్తే హైదరాబాద్లోనే గడిచింది. ఇంటర్మీడియట్ చదువు పూర్తయిన వెంటనే నటుడు కావాలని కోరుకున్నారు. కానీ కనీసం డిగ్రీ అయినా పూర్తి చేయాలని ఎన్టీఆర్ కోరారు. ఇక నిజాం కళాశాలలో డిగ్రీ చదువుకున్నారు ఆయన. బాలయ్య తన పద్నాలుగేళ్ల వయసులోనే తండ్రి ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన తాతమ్మ కల అనే సినిమాలో చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చింది ఈ సినిమా. ఇలా వెండితెరకు పరిచయం అయ్యారాయన. మొదట్లో పలు సినిమాల్లో సహాయ నటుడిగా కూడా కనిపించారు. ఆయన హీరో కాకముందు తాతమ్మ కల, దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం అనార్కలి, శ్రీమద్ విరాట్ పర్వం, అలాగే వెంకటేశ్వర కళ్యాణం ఇలాంటి సినిమాల్లో తన తండ్రితో కలిసి నటించారు. ఈ సినిమాలకు ఎన్టీఆర్ దర్శకత్వం వహించారు. బాలయ్య ఎంత పెద్ద డైలాగులైనా ఈజీగా చెప్పేస్తారు. సంస్కృత శ్లోకాలైనా అలవోకగా వల్లిస్తారు. ఆయన జ్ఞాపక శక్తి అమోఘం. టాలీవుడ్లో మరెవ్వరికీ లేదని చెప్పాలి. ఆ తర్వాత హీరోగా పరిచయం చేయాలని ఎన్టీఆర్ నిర్ణయించుకుని పలువురు డైరెక్టర్స్ని వడపోశారు. పి వాసుని ఎంపిక చేశారు. అయితే వాసు గారు తన మిత్రుడు భారతీ చంద్రతో కలిసి డైరెక్షన్ చేస్తానన్నారు. ఎన్టీఆర్ పర్మిషన్ తీసుకున్నారు. ఎన్టీఆర్ వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బాలయ్య తన ఇరవై నాలుగేండ్ల వయసులో సాహసమే జీవితం అనే సినిమాలో మొదటిసారి హీరోగా నటించారు. ఎన్టీఆర్ వారసుడిగా తెరంగేట్రం చేసిన నటనలో మాత్రం బాలయ్య అద్భుతంగా చేశారు. ఎవరూ ఆయనకు పేరు పెట్టలేదు. బాలయ్య రెండో సినిమా తాతినేని ప్రసాద్ గారు దర్శకత్వంలో వచ్చిన డిస్కో కింగ్. మూడవ సినిమా జననీ జన్మభూమి విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించారు. ఈ మూడు సినిమాలు ఎన్టీఆర్ వారసుడిగానే ప్రేక్షకులు గుర్తించారు. అలాగే బాలయ్య సినిమాలు చూశారు అభిమానులు. కానీ మంగమ్మగారి మనవడు సినిమా తన నట జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఈ సినిమాతో ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఈ సినిమాలో నాయనమ్మగా భానుమతి గారు, హీరోయిన్గా సుహాసిని నటించారు. ఈ సినిమా టాలీవుడ్ ఇండస్ట్రీలో అద్భుతంగా చెప్పుకోవాలి. బాలయ్య కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచింది. ఆ తర్వాత బాలయ్య బాబు తన విజయాల పరంపరని కొనసాగించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనే సినిమా చేశారు. రెండు విభిన్న పాత్రలు చేసి అంతవరకు తెలుగులో రాని కథలో నటించి బాలయ్య అంటే ఏంటో మరోసారి నిరూపించుకున్నారు. ఇందులో శ్రీకృష్ణదేవరాయలు పాత్రలో నటించి తండ్రికి తగ్గ తనయుడని నిరూపించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన భైరవద్వీపం సినిమాతో బాలయ్య రెండు వైవిధ్యమైన పాత్రల్లో కనిపించారు. ఒకటి వికారమైన కురూపి పాత్ర, మరొకటి రాకుమారుడి పాత్ర. ఒదిగిపోయిన తీరైతే ప్రేక్షకుల్లో తనకి ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించి పెట్టింది ఈ సినిమాతో. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన పెద్దన్నయ్యలో సెంటిమెంట్ పండించింది. అందరినీ ఏడిపించారు నటనతో. తొంభై తొమ్మిదిలో బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన సమరసింహారెడ్డి అప్పటి వరకు ఉన్న తెలుగు సినిమా మార్కెట్లో ఒక ప్రభంజనం సృష్టించింది. ఈ సినిమా సృష్టించిన రికార్డ్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇక రెండు వేల ఒకటిలో వచ్చిన నరసింహనాయుడు కూడా బాలయ్య కెరీర్లో ఓ మైల్ స్టోన్. ఆ తర్వాత వచ్చిన చెన్నకేశవరెడ్డి, ఇలా వరుస సినిమాలన్నీ హిట్లయ్యాయి. ఆ తర్వాత లక్ష్మీ నరసింహ సూపర్ హిట్ అయింది. ఈ సినిమా వంద రోజులు ఆడాల్సిన కొన్ని సెంటర్లో ఎనభై రోజులు, తొంభై ఐదు రోజులకే తీసేశారు. ఈ విషయంలో బెల్లంకొండ సురేష్కి బాలయ్యకు పెద్ద వివాదమే జరిగింది. అప్పట్లో ఈ కేసు పెను సంచలనమైంది. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు బాలయ్య కెరీర్లో గడ్డుకాలమనే చెప్పాలి. ఏ సినిమా చేసినా ఫ్లాప్ అయింది. బాలయ్య గ్రాఫ్ కూడా కొంత తగ్గిందనే చెప్పాలి. రెండు వేల పదిలో బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన సింహ సినిమాలో బాలయ్య తన నట విశ్వరూపం చూపించారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ బోయపాటి దర్శకత్వంలో వచ్చిన లెజెండ్ సినిమా బాక్సాఫీస్ని షేక్ చేసింది. ఇక రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన లయన్, డిక్టేటర్ సినిమాలు పర్వాలేదనిపించాయి. ఇక వందవ సినిమాకి ఎందరో డైరెక్టర్స్ని అనుకున్నారు. చివరికి బోయపాటి మీదుగా క్రిష్ చేతిలోకి వచ్చింది. ఇక క్రిష్ కూడా చాలా శ్రద్ధతో బాలయ్య సినీ కెరీర్లో ఆనిముత్యం లాంటిది అద్భుతమైన సినిమా చేశారు. అదే గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ సినిమా అద్భుతంగా తెరకెక్కించారు. ఈ సినిమాతో బాలయ్య నిజంగానే చరిత్ర క్రియేట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారి బయోగ్రఫీ, ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు ఈ సినిమాలో తన తండ్రి పాత్రను అద్భుతంగా పోషించి అందరి ప్రశంసలు అందుకున్నారు. ఇక బాలయ్య బాబు రాజకీయ జీవితాన్ని చూసినట్లయితే నటనతో పాటు రాజకీయాల్లో కూడా కొనసాగుతూ ఉన్నారు ఆయన. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మొదటిసారి నందమూరి కుటుంబానికి సెంటిమెంట్ అయిన హిందూపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. పదహారు వేలకు పైగా ఓట్లతో ఆధిక్యతతో తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తమ సినిమాల వలన అందుబాటులో లేకపోతే తన తరపు నుంచి ఒక నాయకుడిని నియోజకవర్గ ప్రజలకు కూడా అందుబాటులో ఉంచారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఘోర ఓటమి చూసింది. కానీ ఎమ్మెల్యేగా రెండోసారి హిందూపురం నుంచి గెలిచారు బాలయ్య బాబు. తన నలభై ఐదేళ్ల సినీ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఒకేలా చూశారాయన. కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడడం ఒక్క బాలయ్యకే సాధ్యం. ఆయన తర్వాతే ఎవరైనా. హిట్లు ఫ్లాప్లు లెక్క చేయడు ఆయన. ఒకే ఒక్క హీరో బాలయ్య అనే చెప్పాలి. ఇలాంటి వ్యక్తి పబ్లిసిటీ అస్సలు కోరుకోరు. తన తల్లి క్యాన్సర్తో మరణించారని ఆమె పేరు మీద బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ తన తండ్రి నిర్మిస్తే దాని బాధ్యతలన్నీ చైర్మన్గా బాలయ్యే చూసుకుంటున్నారు. ఇక ఆయనకు వచ్చిన అవార్డులు చూస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో భైరవద్వీపం చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది. నరసింహనాయుడు, సింహ, లెజెండ్ ఈ సినిమాలకు గాను ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. నరసింహనాయుడు సినిమాకి బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా వచ్చింది. రెండు వేల ఏడులో అక్కినేని అభినయ పురస్కారం, పాండురంగడు, సింహ, శ్రీరామరాజ్యం సినిమాలకు గాను ఉత్తమ నటుడిగా భరతముని అవార్డు కూడా అందుకున్నారు. లెజెండ్ చిత్రానికి గాను రెండు వేల పద్నాలుగు ఉత్తమ కథానాయకుడిగా నంది అవార్డు, లెజెండ్ మూవీకి కూడా నంది అవార్డు వచ్చింది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారి బయోగ్రఫీ, ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాల్లో తన తండ్రి పాత్రను అద్భుతంగా పోషించి మంచి ప్రశంసలు అందుకున్నారు. ఇక మూడోసారి ఆయన ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు టీడీపీ తరపున. ఇక ఇక్కడ వైసీపీ తరపున తిప్పిగౌడ నారాయణ దీపిక పోటీ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం వచ్చే ఎన్నికల్లో ఇక్కడ గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.